Hello friends, welcome back my channel. Friends, Hindustan పెట్రోలియంలో diploma engineering పోస్టులు అయితే వచ్చాయి. సో ఈ పోస్టులు ఏంటి అనేది పూర్తిగా మనం ఈ వీడియో చూస్తే, సో ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మనకి ఈ పోస్టుల గురించి పూర్తి డీటెయిల్స్ అనేది తెలుస్తుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ join us and unlock your potential, recruitment for profile of diploma engineering. So diploma engineering ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకైతే పోస్టులు అయితే వచ్చాయి. సో ఇక్కడ ఇది అఫీషియల్ వెబ్సైట్, ఇది Hindustan Petroleum Corporation Limited. So ఇక్కడ recruitment of junior executive officers పోస్టులు అయితే recruitment junior executive officers. So ఇక్కడ కంప్లీట్ మనం డీటెయిల్స్ ఏంటో ఈ జాబ్ డీటెయిల్స్ తెలుసుకుందాం. సో ఇదైతే ఇక హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ గురించి ఇది ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, సో దీని కెపాసిటీ ఎంత ఏంటి అనేది ఇక్కడ కంప్లీట్గా దీని గురించి ఫస్ట్ అయితే దాని గురించి రాసుకున్నారు. hpcl గురించి కంప్లీట్గా డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఇక మనకి మెయిన్ ఏంటంటే పోస్టుల గురించి మనం మాట్లాడుకోవాలి కాబట్టి ఫస్ట్ అయితే మనకి ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి 26 మార్చ్ 2025న ఆల్రెడీ స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి 30 ఏప్రిల్ వరకు ఉంది మనకి. సో ఇంకా 15 రోజులు టైం ఉంది. సో ఈ పోస్టులు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఇక positions, eligibility criteria and vacancy snapshot. So ఇక్కడ చూస్తే జూనియర్ ఎగ్జిక్యూటివ్ మెకానికల్లో ఉండాలి. దీనికి 30,000 నుంచి 1,20,000 వరకు సాలరీ అయితే ఇస్తారు. పోస్టులు వచ్చేసి 11 పోస్టులు ఉన్నాయి. ఏజ్ లిమిట్ 25 ఇయర్స్ అయితే ఇచ్చారు. ఇక ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసి 3 years full time regular diploma in mechanical engineering అంటున్నారు. సో మెకానికల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి డిప్లొమా. ఇక జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఎలక్ట్రికల్, ఇది కూడా సాలరీ 30,000 నుంచి 1,20,000 ఇస్తారు. 17 పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి ఏజ్ లిమిట్ 25 అయితే ఇచ్చారు. ఇక 3 years full time regular diploma చేసి ఉండాలి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో. ఇక జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఇన్స్ట్రుమెంటేషన్ 30,000 నుంచి 1,20,000, 6 పోస్టులు అయితే ఉన్నాయి. 25 ఏజ్ ఇచ్చారు. సేమ్ రెగ్యులర్గా చేసిన డిప్లొమాలో ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి. ఇక junior executive chemical same salary, post అయితే ఒకటే ఉంది, 25 ఏజ్, ఇది కూడా డిప్లొమా ఇన్ కెమికల్ ఇంజనీరింగ్ చేసి ఉండాలి. ఇక జూనియర్ ఎగ్జిక్యూటివ్ ఫైర్ సేఫ్టీలో ఇది సేమ్ సాలరీ ఉంది, అలాగే 28 పోస్టులు ఉన్నాయి. దీనికి ఏజ్ లిమిట్ 25 ఇచ్చారు. Any science graduate plus diploma in fire and సేఫ్టీలో కోర్సు చేసి ఉండాలి. ఎక్స్పీరియన్స్ అయితే అడగట్లేదు. సో ఇన్ని పోస్టుల్లో నేను చూసిన మొట్టమొదటిది ఎక్స్పీరియన్స్ అయితే అడగని పోస్టులు అయితే ఇదే.
సో మే టోటల్గా వచ్చేసి మనకి పోస్టులు వచ్చేసి ఇక్కడ చూస్తే 65 పోస్టుల వరకు అయితే ఉన్నాయి టోటల్గా. So experienced candidate also eligible to apply for above positions. ఇక్కడ ఎక్స్పీరియన్స్ అవసరం లేదన్నారు, ఒకవేళ ఉంటే అప్లై చేసుకోండి అని అంటున్నారు. ఇది ఓకే. ఇక డిప్లొమా ఇంజనీరింగ్ ఫంక్షన్స్ అంటే ఏ ఫంక్షన్, మెకానికల్లో మెకానికల్ ఇంజనీరింగ్ ఉండాలి సర్టిఫికేటు, ఎలక్ట్రికల్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉండాలి, instrumentation and control, instrumentation and electronics engineering, కెమికల్లో వచ్చేసి chemical engineering, chemical technology, fire and సేఫ్టీలో ఫైర్ అండ్ సేఫ్టీ సర్టిఫికేట్స్ అయితే ఉండాలి ఇక్కడ. ఇక ఆల్ పొజిషన్స్ వచ్చేసి మినిమం 60% అయితే ఉండాలి. అది అన్రిజర్వ్డ్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్కి. 50% వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి అయితే ఉండాలి. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే సిబిటి టెస్ట్ అయితే ఉంటుంది, group task, group discussions, skill test, personal interview, pre employment, medical examination ఉంటుంది, ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి కంపల్సరీ. అలాగే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉన్న వాళ్ళు సిబిటి టెస్ట్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో ఏముంటుంది? జనరల్ యాప్టిట్యూడ్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, తర్వాత టెక్నికల్ ప్రొఫెషనల్ నాలెడ్జ్ ఇది ఉంటుంది. సో ఎవరైతే ఈ skill test, computer based test pass అవుతారో నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు. ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ అయితే ఉంటుంది. ఇక candidate must secure minimum qualifying marks అయితే ఉండాలి. అంటే అక్కడ ఇచ్చిన పైన ఇచ్చారు కదా 60%, 50% అనేది. ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఉండాలి. ఇక next category and discipline wise కూడా మెరిట్ లిస్ట్ చూస్తారు. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. పే స్కేలు 30,000 నుంచి 1,20,000 వరకు సాలరీ వస్తుంది. సిటీసీ కాస్ట్ ఆఫ్ కంపెనీ ఇచ్చేది అప్రాక్సిమేట్లీ 10,58,000 వరకు రావచ్చు. ఇక్కడ ఈ candidate will be inducted at the minimum of the pay scale. Okay, ఇక CTC even CTC mentioned as we calculate minimum base level. CTC అంటే ఇది కాస్ట్ ఆఫ్ కంపెనీ ఇచ్చేది. సో ఇవి కాకుండా ఇంకా మనకి బేసిక్ పే ఉంటుంది, బేస్ పే అని అన్నారు ఇక్కడ. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉంటాయి, డిఆర్ఎస్ అలవెన్స్ ఉంటుంది, హెచ్ఆర్ఏ ఉంటుంది, కేఫ్టేరియా అలవెన్స్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఉంటాయి యాజ్ పర్ కంపెనీ రూల్స్ ప్రకారం. మెడికల్ ఎగ్జామ్ కూడా ఉంటుంది, ప్రీ ఎంప్లాయ్మెంట్ మెడికల్ ఎగ్జామ్ కూడా ఉంటుంది. ఇక ప్లేస్మెంట్ పోస్టింగ్ ఎక్కడ ఇస్తారంటే posting assignment can be any department of refineries division of the corporation at any place in the country. మన ఇండియాలో ఇవి ఎక్కడైతే ఉన్నాయో వీళ్ళ డిపార్ట్మెంట్స్ ఎక్కడైనా ఇవ్వచ్చు. ఇక ప్రొబేషన్ ఇవన్నీ కామన్గా ఉంటాయి. Selected officer will be on probation for 1 year for the date of joining. Probation period అనేది ఉంటుంది, 1 year ఉంటుంది అది ప్రొబేషన్ పీరియడ్లో. ఇక రిటెన్షన్ అమౌంట్.
An amount 5,000 rupees per month will be deducted as retention amount from the total emoluments for the first 6 months ఉంటుంది. సో 6 మంత్స్లో 5,000 అనేది కట్ చేస్తారు. రిజర్వేషన్స్, కన్సెషన్స్, రిలాక్సేషన్స్ అనేది కామన్. 5 ఇయర్స్, 6 ఇయర్స్ ఇవన్నీ కామన్గా ఉంటాయి. ఇక కేటగిరీ వైజ్ ఇచ్చారు కదా. సో టోటల్గా 63 పోస్టులు అయితే ఉన్నాయి మనకి. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఇక ఇవన్నీ కూడా ఏజ్ రిలాక్సేషన్ ఎవరికి ఎంత అనేది కామన్గా ఉంటాయి కాబట్టి అవి 3 years, 5 years, 10 years అనేది. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. పీడబ్ల్యూ కేటగిరీకి పొజిషన్స్ ఇచ్చారు ఇక్కడ, ఇది కూడా మీరు చూసుకోవచ్చు. ఇక అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ ఆల్రెడీ 26 మార్చ్ start అయింది. 30th April వరకు టైం ఉంది మనకి. ఎలా అప్లై చేసుకోవాలంటే ఈ సైట్కి వెళ్ళి మనం కెరీర్లోకి వెళ్ళి కెరీర్స్లో కరెంట్ ఓపెనింగ్ అని ఉంటుంది. ఏదైతే మీకు చూపించానో ఇక్కడ కరెంట్ ఓపెనింగ్స్లో ఇక్కడ నుంచి మనం అప్లికేషన్ అనేది జాగ్రత్తగా అప్లై చేసుకోవాలి. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. అప్లికేషన్ ఫీ అయితే ఇక్కడ ఇచ్చారు. The application fee is applicable for all positions. SC, ST, PW candidates are expected from payment of application fee. వీళ్ళకైతే ఫీ లేదు. అన్రిజర్వ్డ్ ఓబీసీ, ఈడబ్ల్యూఎస్కి అయితే 1000 రూపాయలు ఫీ ఉంది. ప్లస్ జిఎస్టీ కూడా ఉంది దానికి 180 అంటే 1180 రూపాయలు ఉంది దీనికి. ఇక పేమెంట్ మోడ్ వచ్చేసి debit, credit, UPI, net banking ద్వారా చేసుకోవచ్చు. సో ఇక అదర్ పేమెంట్ ఆప్షన్ అయితే లేదు, వాళ్ళు ఇచ్చిన ఆప్షన్స్ అవి. సో జనరల్ ఇన్స్ట్రక్షన్ ఇవన్నీ కామన్గా ఉంటాయి. సో ఇవన్నీ 30th April వరకు మనం అప్లై చేసుకోవాలి. ఎనీ ఎంక్వైరీస్, డౌట్స్ ఉంటే కూడా మీరు ఇక్కడ ఎంక్వైరీస్కి ఈ మెయిల్ అడ్రస్ ఇచ్చారు, ఈ మెయిల్తో మీరు మాట్లాడుకోవచ్చు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. సో దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది చూద్దాం. ఈ సైట్లోకి వస్తే ఈ సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇక్కడ నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఏదైతే మనం ఇప్పుడు చూసామో junior executive officers, so diploma holders, దీని మీద మీరు క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ న్యూస్ పేపర్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు, సేమ్ అడ్వర్టైజ్మెంట్ ఇంగ్లీష్లో ఇచ్చారు, హిందీలో ఇచ్చారు. మనం అప్లై చేసుకోవాలి కాబట్టి click here to apply. So దాని మీద క్లిక్ చేయగానే మనకు అదర్ విండో ఓపెన్ అవుతుంది. సో ఇలా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఆల్రెడీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే లాగిన్ అవ్వడం, లేదంటే sign up for new registration. So ఇలా వచ్చింది కదా. ఇక్కడ మీరు ఫస్ట్ నేమ్, మీ confirmation first name, middle name, confirmation middle name, last name, confirmation last name. ఇక ఫుల్ నేమ్, ఇక్కడ ఫుల్ నేమ్, ఇక్కడ ఫస్ట్ నేమ్ ఏదైతే ఇచ్చారో మిడిల్ నేమ్ ఇదంతా కలిపి ఫుల్ నేమ్ రాస్తారు ఇక్కడ.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మొబైల్ నెంబర్ ఇస్తారు, కన్ఫర్మ్ మొబైల్ నెంబర్ ఇస్తారు, ఈమెయిల్ ఇస్తారు, కన్ఫర్మేషన్ ఈమెయిల్ ఇస్తారు. ఇక్కడ వెరిఫై చేసుకోమంటుందన్నమాట, అంటే మీరు ఇచ్చింది కరెక్టా కాదా అని చెప్పేసి. తర్వాత క్యాప్చా ఇస్తారు, క్యాప్చా ఇచ్చేసి రిజిస్టర్ చేసుకుంటారు. సో రిజిస్టర్ చేసుకోగానే మనకి నెక్స్ట్ కంటిన్యూ వన్స్ ఒకసారి రిజిస్టర్ అవ్వగానే ఇక్కడ మీరు లాగిన్ అవుతారు. Email ID, password, security code ఇచ్చి లాగిన్ అయిపోతారు. లాగిన్ అయ్యి అప్లికేషన్ అప్లై చేసుకుంటారు. సో ఆల్ డీటెయిల్స్ అప్లికేషన్లో వచ్చేస్తుంది, అప్లై చేసుకుంటారు. సో అప్లై చేసుకోండి. ఎవరైతే ఈ డిప్లొమా హోల్డర్స్ ఉన్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఈ పోస్టులకి ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ thank you for watching.